ప్రకాష్ రాజ్ ఇతను ఏంటంటే సినిమాల్లో విలన్ వేషాలు వేస్తూ ఉంటాడు. కానీ నిజ జీవితంలో కూడా ఆయన వేషాలన్నీ చూస్తుంటే దానికి తగ్గట్టుగానే ఉన్నాయి. ఆయన సినిమా వేషాలకు తగ్గట్టుగానే ఆయన వ్యవహార శైలి కూడా ఉంది. ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుందంటే ఈయన ఒక పెద్ద సెక్యులరిస్ట్గా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇలాంటి వాళ్ళు ఏంటంటే సూడో సెక్యులరిస్టులు అంటారు వీళ్ళని. అంటే హిందూ మతానికి సంబంధించిన విషయాలపైన వ్యతిరేకించే సెక్యులరిస్టులు అనమాట వీళ్ళు. వీళ్ళకి హిందువులంటే పడదు. హిందూ మతం కానీ హిందూ ధర్మం పైన కానీ సహించలేనటువంటి మనుషులు వీళ్ళు. అందుకే ఈయన ఉత్తర భారతదేశంలో కూడా ఇలాంటి వివాదాస్పదమైన కామెంట్స్ చేసి అక్కడ తిట్లు తిని వస్తాడు. బాంబే పోతాడు, అక్కడ ఏదో కామెంట్స్ చేస్తూ ఉంటాడు, అక్కడ తిట్లు తిని వస్తూ ఉంటాడు. ఇతనికి అలవాటు. ఏదైనా ఒక విషయం ఉంది అంటే ఆయనకు సంబంధం లేకుండా ఆ విషయంలో ఏలు పెట్టడం, దాన్ని పెద్ద చేయటం, తద్వారా చివాట్లు తినటం ఇతనికి వెనత పెట్టినటువంటి విద్య. అతను దేశంలో ఏదో అన్రెస్ట్ ఉంది అని చెప్పి ఒక ట్వీట్ చేశాడు. ఇప్పటికే ఉన్నటువంటి మత కలహాలు సరిపోలేదా అది ఇది అని మాట్లాడుతూ ఉన్నాడు. ఈ దేశంలో ఏం మత కలహాలు ఉన్నాయి? దేశం చాలా సుభిక్షంగా ఉంది, సుస్థిరంగా ఉంది. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశం అభివృద్ధి పదంలో దూసుకుపోతుంది. అంటే నీ కళ ఆయన కళ్ళతో చూస్తే ఏమైనా అన్రెస్ట్ ఏమైనా కనబడుతుందేమో. అందరూ ప్రశాంతంగానే ఉన్నారు, ప్రశాంతమైన జీవితాన్ని కొనసాగిస్తున్నారు. ఈ దేశంలో వాక్ స్వాతంత్రం ఉందని చెప్పి నోటికి వచ్చినట్టల్లా మాట్లాడినా కూడా ఈ దేశంలో అతను తిరగలుగుతున్నాడు, మనగలుగుతున్నాడు. అదే వేరే దేశంలో పోయి ఇలాంటి కామెంట్స్ చేస్తే ఊరుకుంటారా? ప్రపంచంలో చాలా దేశాల్లో చాలా రకాల అన్రెస్ట్ ఉంది. ఇక్కడ డైవర్సిటీ అంటే అందరూ విభిన్నమైనటువంటి కులాలు, విభిన్నమైనటువంటి జాతులు, విభిన్నమైనటువంటి మతాలు అందరూ కలిసి చక్కటి జీవనాన్ని కొనసాగిస్తున్నారు. చాలా ప్రశాంతమైన జీవితం జరుగుతోంది. ఇక్కడ లేనిపోయినటువంటి వివాదాలు సృష్టించేది ఎవరంటే ఇలాంటి అతి తెలివిగాళ్ళు, అతి తెలివితేటలు కలిగినటువంటి ఇలాంటి హీరో, ఇలాంటి వ్యక్తులు. ఈయనకి పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం పైన జాతీయ స్థాయిలో ఒక బోర్డుని ఏర్పాటు చేయాలనే విషయం నచ్చలా. దానివల్ల అతనికి వచ్చిన ఇబ్బంది ఏంటి? సనాతన ధర్మం పైన ఒక బోర్డు ఏర్పాటు చేయాలని కోరుకోవటం అనేది ఒక ధార్మికమైన విషయం. ఒక సనాతన ధర్మాన్ని ఆచరించేటువంటి వ్యక్తిగా ఆయన కోరిక, ఒక హిందూ మతంలో పుట్టినటువంటి వ్యక్తిగా, ఆ మత విశ్వాసాల పట్ల గౌరవం ఉన్నటువంటి వ్యక్తిగా ఆయన మాట్లాడినటువంటి ఆయన విధానం. ఆయన ఏమైనా క్రైస్తవ మతాన్ని వ్యతిరేకించాడా? ఆయన ఏమైనా ఇస్లాం మతాన్ని వ్యతిరేకించాడా? బౌద్ధ మతాన్ని వ్యతిరేకించాడా? ఏం మాట్లాడాడు ఆయన? ఆయన మాట్లాడిన దాంట్లో తప్పులేం కనబడుతున్నాయి ఇతనికి? ప్లస్ ఇంకొక విషయం ఏంటంటే, ఇంకో బలమైనటువంటి విషయం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు ఎన్నికలకు ముందు అదే రంగు ఉంది, ఎన్నికల తర్వాత కూడా అదే రంగు ఉంది. పవన్ కళ్యాణ్ గారు మొదటి నుంచి ఆయన వినిపిస్తున్నటువంటి వాదన ఒకటే. ఆయన ఎప్పుడూ చెప్తాడు, లెఫ్ట్ని గౌరవిస్తాను, రైట్ని గౌరవిస్తాను. ముస్లిమ్స్కి ఏదైనా అన్యాయం జరిగితే బీజేపీతో కలుస్తున్నానని చెప్పి ముస్లిం సోదరులు ఏమీ ఆందోళన చెందాల్సిన పని లేదు. ముస్లిం సోదరులకు ఏదైనా అన్యాయం జరిగితే అందరికంటే ముందు వచ్చి నేను మీకు నిలబడతాను, అవసరమైతే బీజేపీని సైతం ఎదిరించి నిలబడగలిగేటువంటి ధైర్యం నాకుంది అని ఓపెన్గా చెప్పగలిగినటువంటి వ్యక్తి. క్రైస్తవులకు ఏమైనా ఇబ్బంది జరిగితే నేను ఉన్నానని చెప్పి భరోసా ఇచ్చేటువంటి మనిషి. ఇవాళ తిరుపతి లడ్డు విషయంలో జరిగినటువంటి అపచారానికి ఆయన దీక్ష చేస్తున్నారు, ప్రాయశ్చిత దీక్ష చేస్తున్నారు. దానికి దీక్ష చేసేటప్పుడు ఆ వస్త్రాధారణ చేస్తారు. దీక్ష అంటే ఏంటో ఆయనకు తెలుసా? అసలు దీక్ష చేసేటప్పుడు ఎలా ఉంటారు అనేది ఆయనకు తెలుసా? దీక్ష చేసేటప్పుడు దైవ సందర్శన చేసుకోవటం, ఆ వస్త్రాలని ధరించటం, నేలపైన పడుకోవటం, ఒంటిపూట భోజనం చేయటం, పూర్తిగా స్వామివారి ధ్యానంలో స్వామివారి భక్తితో నిమగ్నమై ఉండటమే దీక్ష అంటే. ఆయనకి దీక్ష అంటే ఏంటో తెలుసో తెలీదో. దీక్షకు ఎన్నికలకు ముందు అవతారం, ఎన్నికల తర్వాత అవతారం అంటున్నారు. దీక్షకు ముందు అవతారం, దీక్ష తర్వాత అవతారం. హిందూ మతంలో ఒక దీక్ష తీసుకుంటే అది అయ్యప్ప దీక్ష, స్వామి అయ్యప్ప దీక్ష కానీ వెంకటేశ్వర స్వామి దీక్ష కానీ తీసుకున్నప్పుడు ఆ ప్రత్యేకమైన వస్త్రాధారణ ఉంటుంది, ప్రత్యేకమైనటువంటి పూజలు ఉంటాయి, ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తారు. ఆ విషయం తెలియకపోతే తెలుసుకో. అంతేగాని ఏదో చేతిలో సెల్ ఫోన్ ఉంది కదా అని చెప్పి తేపకో ట్వీట్ చేసేసి ఏ గొడవ లేని చోట అనవసరమైన గొడవలు సృష్టించడం అనేది ఏదైతే ఉందో అది చాలా తప్పు. కేవలం మా ఎలక్షన్స్లో 1100 ఓట్లుంటే ఆ ఓట్లలో గెలవలేకపోయినటువంటి వ్యక్తి ఇతను. ఆ ఓట్లలో గెలవలేకపోయినటువంటి వ్యక్తి, మెగా ఫ్యామిలీ సపోర్ట్ చేసినా కూడా గెలవలేనంత పరిస్థితి ఇతనిది. ఇతను కూడా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి పైన లేకపోతే వీటిపైన విమర్శలు చేయటం, ట్వీట్లు చేయటం, అతిగా మాట్లాడటం, ఇదంతా కూడా ఆయనకు అంత మంచిది కాదు, అంత ఆరోగ్యానికి కూడా అంత మంచిది కాదు. ఇట్లా అనవసరమైనటువంటి లేని వివాదాన్ని అతను సృష్టిస్తున్నాడు. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడి చాలా కాంక్రీట్గా, చాలా నిఖార్సుగా, నిక్కచ్చిగా మాట్లాడుతున్నారు. జరిగినటువంటి విషయాలపైన ఆయన మాట్లాడే మాటలకి దేశవ్యాప్తంగా కూడా బలమైనటువంటి మద్దతు ఉంది. ఆయన మాట్లాడే మాటల్లో నిజాయితీ ఉంది. ఒక బలమైనటువంటి రాజకీయ నాయకుడు, ఒక నిజాయితీపరుడైనటువంటి రాజకీయ నాయకుడు. ఆయన పవన్ కళ్యాణ్ గారు ఆయన నిరూపించుకోవాల్సిన అవసరం లేదు మిస్టర్. మీరు మాట్లాడేటువంటి మాటలు ఎప్పటికైనా కట్టుబెడితే బాగుంటుంది.